హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం అండి. Prakruthi triple eight channel create చేశాను నేను. నాకు తెలియదు మరి ఎందుకు ఇలాగా నా ఇన్నర్ కనిపించిందో. మరి దానిలో భాగంగా నేను ఎన్నో బుక్కులు చదివాను అంతకుముందు కూడా. ఇప్పుడు ఇందులో బ్రహ్మర్షి పత్రి సారు, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో వారి యొక్క జ్ఞానముతో మళ్ళీ మనం ఒక కొత్త బుక్ని చదువుకోబోతున్నాము. అందమైన జీవితము అందుబాటులోనే ఉంది. ఓషో గారి బుక్ని చదువుకుంటున్నాం మాస్టర్స్. మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మాస్టర్స్ అందరికీ వేరు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనం బుక్ని ప్రారంభిద్దాము. ఒక్క ఐదు నిమిషాలు మనం ధ్యాన సాధన చేద్దాము. పూర్తిగా ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకుందాము. మరి బ్రహ్మర్షి పత్రి సార్ యొక్క చైతన్యంతో, పరమ గురువుల యొక్క చైతన్యంతో, ఓషో మాస్టర్ యొక్క చైతన్యము, ప్రకృతి మాత, భూమాత, గురువులందరూ పేరు పేరున మాస్టర్స్ అందరి యొక్క చైతన్యంతో రెండు నిమిషాలు కళ్ళు మూసుకుందాము. శ్వాస మీద ధ్యాస. Okay masters, thank you. ఈ అందమైన జీవితము అందుబాటులోనే ఉంది. ఓషో గారు రచించారు ఈ బుక్ని. తెలుగులోకి అనువాదం చేసిన వారు భరత్. దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, ఏది అసలైన సంపద? ఇక్కడ మృత్యువు రాకతో మీరు మీ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మీతో పాటు, అంటే మనం చనిపోయేటప్పుడు మనతో పాటు మనం తీసుకెళ్ళి వెళ్ళగలిగేదే అసలైన సంపద అంట. మరి అంతే కదా. ఇప్పుడు నాకు బోల్డ్ ఆస్తి ఉంది, అంతస్తుంది, ఏమీ కూడా మనతో రావు. ఏంటి వస్తుంది అంటే ఇక్కడ ఆధ్యాత్మిక సంపద ఒక అత్యంత ముఖ్యమైనది. మిగిలినవన్నీ కూడా మృత్యువు చేతిలో, అంటే ఒక ఏదైనా సరే శాశ్వతము కాదు. శాశ్వతమైనది నీ ఆత్మతో నువ్వు మమేకమై ఉండటమే అది. కాబట్టి అలాంటివన్నీ కూడా మీ జీవితానికి అవసరమైనవి. అంటే మనతో వచ్చేది, మనం లో తీసుకువెళ్ళేది పైకి మృత్యువుతో మనం శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఏదైతే ఉంటుందో అదే అసలైన సంపద. మరి ఎంత ధ్యాన ప్రచారాలు ఎంతో అద్భుతంగా మాస్టర్స్ చేస్తున్నారు. ఆ పైలోకాల వాసులకు వెళ్ళి వీళ్ళు ఏం వర్క్ చేశారు అని వాళ్ళు అడిగేటప్పుడు, ఇగో పలానా వాళ్ళు ఇగో ఈ విధంగా ధ్యాన ప్రచారం చేశారు, ఎంత ఈ విధంగా మంచి యూనివర్సల్ వర్క్ చేశారు, అసలైంది మనం అదే పట్టుకెళ్ళగలమంట. ఆ మృత్యువు తీసుకువెళ్ళగలిగేది అదే. తర్వాత జీవితము చాలా చిన్నది, మరి మనకున్న శక్తి చాలా పరిమితమైనది. కానీ ఆ శక్తితోనే మనము మన చిన్న జీవితం ముగిసేలోగా అపరిమితముగానే ఉండే శాశ్వతమైన దానిని కనుక్కోవాలి. అది చాలా గొప్ప సవాలుతో కూడుకున్న అతి కష్టమైన పని. కాబట్టి అనవసరమైన విషయాలను మాట్లాడుకోవద్దు, పట్టించుకోవద్దు మనం. అందుకే సార్ చెప్తారు, నో జడ్జిమెంట్, నో కంప్లైంట్, మన మాటే మంత్రము. పనికిరాని విషయాలపైన దృష్టి పట్టి పెట్టకండి. మరి సారి అందరికీ కూడా అంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చే వెళ్ళారు సారు. అందరికీ అన్నీ తెలుసు. మరి మనం ఎందుకు ఇవన్నీ చదువుకుంటున్నాము, తెలిసిన జ్ఞానాన్ని మళ్ళీ నెమరు వేసుకుంటున్నాము అంటే మళ్ళీ మనము మనకు మనము ఎరుకలోకి రావటం గురించి మళ్ళీ ఈ జ్ఞానాన్ని అంతా మనం మనం చదువుకుంటున్నాము. ఏ పని ముఖ్యమైనదో, ఏ పని అనవసరమైనదో తెలుసుకోమని చెప్తున్నారు ఇక్కడ. మృత్యువు మీ నుంచి కబలించేవన్నీ మీ జీవితానికి అనవసరమైనవే. అలాగే మృత్యువు మీ నుంచి ఏమాత్రము తీసుకెళ్ళలేనిది. మృత్యువుతో వెళ్ళేటప్పుడు మీతో పాటు మీరు తీసుకు వెళ్ళగలిగేది మాత్రమే మీ అసలైన సంపద. అదే మీకు చాలా ముఖ్యమైనది. మరి మనతో పాటు మనం ఏదైతే శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు తీసుకెళ్తామో అదే మనకి అవసరమైనది. మరి బుద్ధుళ్ళందరూ బోధించింది అదే. మరి ఎప్పుడు కూడా ఈ విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. మరి ఆ విషయమే మన జీవితానికి ఒక గీటురాయిగా మనం చేసుకోవాలి. ఆ ఒక నిర్ణయానికి కూడా మనం రావాలి ఈ విషయంలోని అని ఓషో మాస్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ డబ్బు, హోదా, అధికారము, కీర్తి ప్రతిష్ట ఇలాంటివన్నీ కూడా జీవితానికి మనకు ఉపయోగపడేవే. కానీ అవన్నీ కూడా మృత్యువు చేతిలో చిక్కి నాశనమయ్యేవే. కాబట్టి అలాంటివన్నీ జీవితానికి అనవసరమైన విషయాలే. అలాంటి వాటి కోసము కేవలము కొన్ని రోజులు భాగ్యమైన అతి చిన్నమైన జీవితంలో మీరు ఎందుకంత హైరాణ పడుతున్నంటే మనం బాహ్యం వైపు ప్రాపంచికంగా ఎందుకు వెంపర్లాడుతున్నారు? సత్రంలో అంటే మనం ఎక్కడికైనా ఒక ఊరు వెళ్ళేటప్పుడు సత్రంలో బస చేస్తాము, మళ్ళీ ఉదయం వెళ్ళిపోతాము. జీవితం కూడా అటువంటిదే. మరి ఇక్కడ కొన్ని రోజులు ఉంటాము, వెళ్ళిపోతాము, అంతే కదా. కాబట్టి మృత్యువు రాకతో మీరు మీ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మీతో పాటు దేన్నైతే తీసుకు వెళ్ళగలరో అదే మీకు అత్యంత విలువైనది, అత్యంత ముఖ్యమైనది. ఈ విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. మరి మనం ఎలా అయితే ఒక ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఆ రూము తీసుకుంటామో, రూమ్ ఖాళీ చేసి మళ్ళీ వెళ్ళిపోతామో, అలాగే భూమి మీద జన్మ తీసుకొని మళ్ళీ మనం శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాము. ఆ విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోమని చెప్తున్నారనమాట. మృత్యువు మీ నుంచి కబలించలేనిది, నాశనం చెయ్యలేని వాటిని మనం తెలుసుకుందాం. అవి ఏంటి అంటే మీ ధ్యాన శక్తిని, మీ ఎరుకను మృత్యువు మీ నుంచి కబలించలేదు, వాటిని నాశనము చెయ్యలేదు. ఎందుకంటే అవి మీలో ఎదిగిన అంశాలు కాబట్టి అవే మీ జీవితానికి ముఖ్యమైనవి. మిగిలినవన్నీ కూడా మీ జీవితానికి అనవసరమైన విషయాలే. ఎందుకంటే అవన్నీ మీలో ఎదిగి మీ నుంచి వచ్చినవి కావు. అందుకే మృత్యువు వాటిని కబలించగలదు, నాశనము చేయగలదు. కాబట్టి మనం అంటే ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఓషో గారు, మనము ప్రాపంచికం మీద దృష్టిని తగ్గించుకొని మన అంతరంగంలోనికి మన మనల్ని ప్రయాణం చేయమంటున్నారు. ఎప్పుడైతే ఈ సాధన మనం చేస్తూ ఉంటామో మనం ధ్యాన శక్తిని, ఎరుకని పెంచుకోగలుగుతాము. ఆ ఎరుక మాత్రమే మీరు చేసే ధ్యానము ద్వారా మీలో ఎదిగే అంశము. దానిని మృత్యువు మీ నుంచి కబలించలేదు, నాశనము చెయ్యలేదు. అంతేకాదు, మీ ఎరుక నీడలైన మీ ప్రేమ, కరుణను కూడా మృత్యువు మీ నుంచి కబలించలేదు, నాశనము చెయ్యలేదు. అవి మీ ఎరుక అంతర్భాగాలు కాబట్టి మృత్యువు రాకతో మీరు మీ దేహాన్ని వదిలి వెళ్ళేటప్పుడు మీతో పాటు మీరు తీసుకువెళ్ళగలిగేది ధ్యానము ద్వారా మీరు సాధించిన మీ ఎరుక మాత్రమే. అదే మీ అసలైన సంపద. మనము సంపద సంపద అనుకుంటాం, ఏంటి అంటే ఆధ్యాత్మిక సంపద. మనం ఆ ఎరుకని, ఆ ధ్యాన శక్తిని, మరి మంచి ఆలోచన విధానాన్ని, మంచి భావనలు మనం ఎప్పుడైతే మనలో కలిగి ఉంచుకుంటామో ఈ సాధన ద్వారా అసలైన సంపద అదే అని ఇక్కడ ఓషో మాస్టర్ అద్భుతమైన మంచి మెసేజ్ మనకి ఇచ్చారు ఒక ఫస్ట్ పాయింట్లో. మరి ఏది అసలైన సన్యాసము? రెండవ పాయింట్, దేనిని పరిత్యజించకుండా భగవంతుడు బహుమతిగా ఇచ్చిన జీవితము ప్రసాదించే అన్ని అందాలను, ఆ ఆనందాలను ఆస్వాదిస్తూ పరమానందముతో నిరంతరము వేరు వేడుక చేసుకోవడమే అసలైన సన్యాసము. మరి మనకి ఎంతో అద్భుతమైన సృష్టినిచ్చాడు. అన్న కళ్ళతో అందాలను చూస్తూ ప్రతిదాన్ని కూడా ఆనందాలను ఆస్వాదిస్తూ, మరి మన నిజంగానే ధ్యానం చేయలేనప్పుడు మనకి ఏమీ తెలియదు. అసలు దేన్ని కూడా చూస్తూ ఆనందించాలని, తింటూ ఆస్వాదిస్తూ తినాలని ఏమీ కూడా మనకు తెలియదు. ఎప్పుడైతే ఈ సాధన చేశామో ఆ పరమానందముతో నిరంతరము వేడుక చేసుకోవడమే అసలైన సన్యాసమటదే. మరి దేనిని పరిత్యజించకుండా భగవంతుడు బహుమతిగా ఇచ్చిన జీవితము ప్రసాదించే అన్ని అందాలను, ఆనందాలను ఆస్వాదిస్తూ పరమానందముతో నిరంతరము వేడుక చేసుకోవడమే అసలైన సన్యాసము. మరి నా సన్యాసులందరూ ఎప్పుడు అలాగే వేడుక చేసుకుంటారు. సార్ ఏం చెప్తున్నారంటే, మరి ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటారో మరి వాళ్ళందరూ కూడా ప్రతినిత్యము అటువంటి స్థితిలోనే ఉంటారు. జీవాన్ని వ్యతిరేకించే ప్రకృతి విరుద్ధమైన నిరాశావాద పూరిత పురాతన మతాలన్నీ జీవితం ప్రసాదించే ఆనందాలన్నింటినీ ప్రసా పరిత్యజించమని మీకు బోధించాయి. అంటే ప్రకృతికి విరుద్ధంగా ఉండమని మరి ఎన్నో బోధించాయి. మరి నా దృష్టిలో జీవమన్నా దేవుడన్నా ఒక్కటే. నిజానికి జీవము అనే పదము దేవుడు అనే పదము కన్నా చాలా మెరుగైనదట.
జీవము దేవుడు రెండే ఉన్నాయట. కానీ ఇక్కడ జీవము అనే పదం కన్నా దేవుడు అనే పదము, దేవుడు అనే దానికన్నా జీవం అనేదే చాలా ఇంపార్టెంటు అంటే ఇక్కడ ఏంటి అంటే, ఎందుకు అంటే జీవము అనే పదములో అస్తిత్వముతో కూడుకున్న వాస్తవమైన పదము. అది మీ లోపల ఉంది, మీ వెలుపల ఉంది. ఈ జీవము అన్నది మన లోపల ఉంది, మన అంతరంగంలో ఉంది, బాహ్యంలోనే ఉంది. అంటే ఆ బాహ్యములో అంటే చెట్లలో, నదులలో, మేఘాలలో, నక్షత్రాలలో, ఇంకా చెప్పాలంటే మొత్తం అస్తిత్వం అంతా జీవము చేసే నృత్యమే. అంతే కదా. మరి ప్రతి దాంట్లో కూడా జీవము ఉంది అన్న సంగతి మనం తెలుసుకోగలిగాము. మరి జీవము అంటే దేవుడు అంటే ఒక దగ్గర ఉంటాడు అన్నది విషయం మనం తెలు. కానీ ఎప్పుడైతే ఇందులోకి వచ్చామో ఆ పరమాత్మ కూడా, దేవుడు కూడా మనలోనే ఉన్నాడు. జీవము అంతా కూడా మనలోనే అన్నిటా కూడా వ్యాపించి ఉంది. మరి చక్కగా జీవించడం కోసము నేను మీకు ప్రేమను బోధిస్తాను. దివ్యమైన ఆ ప్రేమ రసాను స్వాదనతో మీ జీవితము జీవించే కలతో నిండిపోయేలా చేస్తాను. ఎందుకంటే నేను ఫలాయవాదిని కాదు. హిప్పీల వంటి పాత మతాలన్నీ కూడా మనకి ఈ పాత పద్ధతుల్ని బోధించాయి. జీవన పోరాటములో ఎదురయ్యే సవాళ్లను అంగీకరించలేక, వాటిని ఎదురొడ్డి పోరాడలేక కొండలలోకి మఠాలలోకి పిరికి పందల్లా పారిపోయి తప్పించుకు తిరిగే ఫలాయనవాదులే హిప్పీలు. ఒకవేళ మీరు అలా పారిపోయినా జీవంలో భాగమైన మీరు మీ నుంచి ఎలా తప్పించుకోగలరు? మీ రక్తములో, మీ ఊపిరిలో జీవం స్పందిస్తుంది. మన నుంచి మనం తప్పించుకోలేం కదా. మన శరీరంలో ప్రతి ఊపిరి మరి మన రక్తము ప్రవహిస్తుంది కదా, అక్కడ మనం ఎలా తప్పించుకోగలము? మీరు చేసే మీ ప్రయత్నాలన్నీ సరి అయినవేనని మీరు భావించినప్పటికీ అవన్నీ కూడా ఆత్మహత్యతో సమానమే. మీరు అనుకుంటున్న మీ మునులు, మహాత్ములు, సన్యాసులు, సన్యాసినులు అందరూ కూడా క్రమక్రమముగా ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నవారే. అంతేకాదు, వారందరూ ఒక్కసారిగా ఆత్మహత్య చేసుకోలేని పిరికి పందలు. అందుకే వారు వాయిదాల పద్ధతుల్లో మెల్లమెల్లగా క్రమక్రమముగా మరణిస్తూ ఉంటారు. రోగిష్టి భావాలతో అసంపూర్ణముగా జీవించే ఆ పిచ్చి మోకను మనము గౌరవిస్తున్నాము. వారందరూ దైవానికి వ్యతిరేకులే. ఎందుకంటే వారు జీవానికి వ్యతిరేకులు. అందుకే వారు జీవితాన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు దేవుడు అనే పదము కేవలం పవిత్ర గ్రంథాలలో కనిపించే ఒక తాత్విక పదము మాత్రమే. కానీ జీవము అనే పదము అస్తిత్వముతో కూడుకున్న వాస్తవమైన పదము. అది మీ లోపల ఉంది, మీ వెలుపల ఉంది, మరి అన్నిటా కూడా ఉంది. చెట్లలో ఉంది, నదుల్లో ఉంది, మేఘాలలో ఉంది, నక్షత్రాలలో ఉంది ఆ జీవం అన్నది. కాబట్టి జీవితం అంటే అపరిమితమైన ప్రేమ నాకు. అందుకే నేను వేడుక చేసుకోవడాన్ని బోధిస్తాను. ఉషా గారు ఏం చెప్తున్నారంటే, జీవితం అంటే మనం ఈ ధ్యానము అంటే, ఈ ధ్యాన శక్తి అంటే ఏంటంటే మన జీవితాన్ని మనము ఎలా జీవించాలో నేర్చుకునేదే ఈ ధ్యానము. మరి అందుకే ఓషో గారు కూడా చెప్తున్నారు, జీవితం అంటే నాకు అపరిమితమైన ప్రేమ, దాన్ని నేను వేడుక చేసుకోవడం ఎలా అన్నదాన్నే అందరికీ నేను తెలియపరుస్తాను. అన్నింటినీ ప్రేమిస్తూ ఆనందంగా అనుభవిస్తూ జీవించాలి. నా దృష్టిలో అపవిత్రమైనది ఏదీ లేదు. నిచ్చెనలోని మొదటి బొమ్మ నుంచి చివరి మెట్టు వరకు కూడా ప్రతి మెట్టు కూడా చాలా పవిత్రమైనదే. ఎందుకంటే అన్ని మెట్లు ఒకే నిచ్చెనకు సంబంధించినవి కావు. అలాగే శరీరము నుంచి ఆత్మ వరకు, భౌతికము నుంచి ఆధ్యాత్మికం వరకు, సంభోగము నుంచి సమాధి వరకు, ఇలా నా దృష్టిలో ప్రతీదీ కూడా పవిత్రమైనదే. ఒక సన్యాసి నేను కూడా మీలాగే హిమ్లెట్ పాత్రలో నటించాను అన్నాడు ఒక నటుడితో. హిమ్లెట్ నిజంగా ఒఫేలియాను అనుభవించి అనుభవించాడంటారా అన్నాడు ఆ నటుడు. వాడు అనుభవించాడో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రము ఆ పాత్రధారిని అనుభవించాను అన్నాడు ఆ సన్యాసి. వేడుక ఎప్పుడూ అలాగే సంపూర్ణంగా జరగాలి. అంటే ఇక్కడ మనం భూమి మీద మనం జీవించడానికి నాటకం ఆడుతున్నాము అని చెప్తారు కదా, అది సంపూర్ణంగా ఇష్టంగా, కష్టాన్నైనా సరే ఇష్టంగా మనం తీసుకోగలగాలి, సంపూర్ణంగా అది స్వీకరించాలి. అప్పుడే మీరు అన్ని కోణాలలోనూ ఉన్నతంగా ఉంటారు. అదే మీరు దేవుడి దేవుడికిచ్చే నివేదన. మనం దేవుడికిచ్చే నివేదన నైవేద్యాలు అవి కాదు, మనము దేవుడికిచ్చేది మన లోపల ఉన్న పరమాత్మకి ఇచ్చేది, బయట బాహ్యంగా ఇచ్చేది అదే మనకి నివేదన కింద. అంటే ఇష్టంగా జీవించమని చెప్తున్నారనమాట ఇక్కడ. ప్రతి పాత్రని కూడా, అంటే ఒక అమ్మ పాత్ర అని, ఒక అక్క పాత్ర అని, ఒక తల్లి పాత్ర అని, ఒక చెల్లి పాత్ర అని, ఒక కష్టాన్ని అని, సుఖంగాన్ని ఏదైనా ఇష్టంగా తీసుకోండి. అన్ని కోణాలని కూడా అదే మీరు దేవుడికి ఇచ్చే నివేదన. ఒకవేళ దేవుడు అనేవాడే ఉంటే ఏదో ఒక రోజు మీరు ఆయనను ఎదుర్కోక తప్పదు. అలా ఆ దేవుడు మీకు ఎదురైనప్పుడు ఆయన మిమ్మల్ని జీవితాన్ని నువ్వు సంపూర్ణంగా జీవించావా లేదా అని మాత్రమే అడుగుతాడు. ఎందుకంటే జీవితం అనే అవకాశము కేవలం జీవించడం కోసమే మీకు లభించింది తప్ప దాన్ని పరిత్యజించేది కాదు. మనకే అడుగుతాడంట దేవుడు, నువ్వు నిజంగా సంపూర్ణంగా జీవించావా లేదా అంటే. మనకి జీవితం అంటే విరక్తి కలుగుతుంది, ఈ జీవితం ఎందుకు అంటే ఈ కష్టాల వలన మనం ఎందుకురా బాబు నాకు ఈ జీవితం అని అనుకుంటున్నాం. కానీ అస్సలు అలా అనుకోవద్దు. మీరు ఇష్టంగా చక్కగా ప్రతి విషయాన్ని కూడా అంగీకరించండి. మనం ఇక్కడ జీవించడం కోసమే వచ్చాం తప్ప దాన్ని నుంచి తప్పించుకోవడానికి కాదు.
మరి నా దృష్టిలో మరణము జీవితానికి ముగింపు కాదు, అది జీవితము పరాకాష్ఠకు చేరుకున్నదని తెలిపే పతాక సన్నివేశము. అదే జీవిత పరమావధి. మీరు ప్రతి క్షణము సంపూర్ణంగా జీవితాన్ని ఆస్వాదించి ఉంటే మీ మరణము మీకు ఖచ్చితముగా అంతిమ భావిప్రాప్తి అనుభవాన్ని అందిస్తుంది. ఎప్పుడైతే మనం ఇష్టంగా ప్రతి విషయాన్ని అంగీకరిస్తామో మన మరణము కూడా చక్కగా మంచి ఎంతో ఇష్టంగా కూడా శరీరాన్ని వదిలి మంచి అనుభవాన్ని మనం పొందగలుగుతాము. మరి ఈ సన్యాసులు మరణాన్ని కూడా ఒక పండుగలా వేడుక చేసుకుంటారు. ఎందుకంటే నా దృష్టిలో మరణము జీవితానికి ముగింపు కాదు, అది జీవితము పరాకాష్ఠకు చేరుకున్నదని తెలిపే పతాక సన్నివేశము. అదే జీవిత పరమావధి. మీరు మీ జీవితాన్ని ప్రతి క్షణము సరిగా సంపూర్ణముగా ఆస్వాదించి ఉంటే మీ మరణము మీకు ఖచ్చితముగా అంతిమ భావప్రాప్తి అనుభవాన్ని అందిస్తుంది. మరి మరణం తర్వాత కూడా మనం అద్భుతంగా పైలోకాల్లో ఆనందంగా జీవించవచ్చు. మరి ఎంతోమంది మాస్టర్స్ చెప్తున్నారు, ఎన్నో బుక్కులు ఉన్నాయి. మరి ఎన్ని బుక్కులు మనం చదువుతున్నాము కాదు, అసలైంది మనం ప్రాక్టీస్ చేస్తున్నామా లేదా మన జీవితంలో మనము దాన్ని మనము అప్లై చేస్తున్నామా లేదా మన జీవితంలో మనకు మనము చెక్ చేసుకోవడం కూడా ఇది ఇక్కడ కంపల్సరీగా ఉండాలి. Thank you, thank you so much masters. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన యూనివర్స్కి, గురువులందరికీ కూడా, బ్రహ్మర్షి పత్రి సారికి, ప్రతి ఒక్కరికి కూడా వేల కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటూ మళ్ళీ రేపు చదువుకుందాము.